అనుకుంటున్నారు? రాతి మీద రాయి లేని పరిస్థితి, ఈ పట్టణము నాశనమైపోయే పరిస్థితి వస్తుంది. రక్షకుడిగా వచ్చిన నన్ను అంగీకరించని మీకు రక్షించేవాడికా లేడు. మీకు తెలుసండి, యేసుప్రభు తిరిగి రాబోతున్నాడని తెలిసిన వాళ్ళు అల్లే చెప్పండి. ఆయన వచ్చినప్పుడు పంచభూతములు మహావేంద్రముతో లయమైపోతాయి. అంటే గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశము. ఆకాశము, భూమి, గాలి, నీరు, అగ్ని అన్నీ ఒకటై భస్మమైపోతాయంట. నువ్వు ఎక్కడుంటావు అప్పుడు? భూమిలో ఉంటావా? భూమి కాలిపోద్ది. ఆకాశానికి వెళ్తావా? ఆకాశం ఉండదు. ఎక్కడుంటావు? గాలి ఆడతావా? గాలే లేదు. ఏమంటే తప్పించువాడెవడో లేడిక. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఆయన ఉగ్రత దినమునకు ముందే ఈ మట్టి శరీరం మహిమ శరీరాన్ని పొంది ఎత్తబడి దేవుని రాజ్య వారసులమవుతాం. దాని కొరకు మనం సిద్ధపడాలి. మనం బ్రతికే బ్రతుకు మనుషుల్ని మెప్పించడానికి కాదు. మనం బ్రతికే మన బ్రతుకు ఈ లోకంలో స్థిరంగా స్థిరపడిపోవడానికి కాదు. ఈ లోకంలో మనం యాత్రికులము, ప్రయాణికులము అంతే. ప్రభు వస్తాడు, మనం వెళ్తాము అన్నది విశ్వసించాలి. యేసు ప్రభు పిలుస్తున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. నేనే మార్గమును, జీవమును, సత్యమునైన నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు వెళ్ళలేరంటే ఈ రోజున మనుషులు యేసు ప్రభువుని ఎగతాళి చేస్తున్నారు. యేసు ప్రభువుని వెంబడించడానికి యేసు ప్రభు ఒక దేవుళ్ళలో ఒక దేవుడు అనుకుంటున్నాడు. యేసు ప్రభు దేవుడు కాదనేవాళ్ళు చాలామంది ఉన్నారు. యేసు ప్రభు మనుషుడు అనుకునే వాళ్ళు కొందరు ఉన్నారు. యేసు ప్రభువును లెక్క చేయని వారు ఎందరో ఉన్నారు. యేసు ప్రభు కూడా మాలాంటి ఒక సేవకుడు, పాస్టర్ అనుకుంటున్నారు. కాదు, కాదు, కాదు. పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు ఆయన. ధవలవర్ణుడు, రత్నవర్ణుడు. ధవలవర్ణం అంటే ఏ రంగు అండి అది? తెలుపు. రక్తవర్ణం అంటే ఏ రంగు అది? ఎరుపు. తెలుపు పరిశుద్ధతకు గుర్తు, ఎరుపు రక్తానికంటే ప్రేమకు గుర్తు. ఈయన పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన వాడు. పరిశుద్ధుడు పాపాన్ని సహించలేడు, ప్రేమ పాపాన్ని శిక్షించలేదు. అందుకని మన పాపములన్నిటి కొరకు ప్రభువే యాగమై మన స్థానంలో మన కొరకు మరణించి ఆయన ద్వారా పాపులమైన మనకి ఆయన రక్తములో కడగబడి పరిశుద్ధులయ్యే భాగ్యం ఇచ్చాడు. యేసు ప్రభు మీరు అనుకున్నట్టు మామూలు వ్యక్తి కాదండి, మామూలు దేవుడు కాదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ప్రతి నాలుక ఆయనే ప్రభువు అని ఒప్పుకోవాలి. ప్రతి మోకాలు ఆయన ఎదుట సాగిలపడాలి. నీ దేవుడు ఎవరు? నా ప్రియుడు ప్రియులలో అతి మనోహరుడు. 10,000 మందిలో నేను ఆయన్ని గుర్తించగలను కదండి. మీరు ఇంత గొప్ప విషయాలు చెప్పారే యేసు ప్రభుని గురించి. మరి ఇంత గొప్ప ప్రభువుకి మిమ్మల్ని మీరు అప్పగించుకున్నారా? ఈ ప్రభువునందు మీరు విశ్వాసం ఉంచుతున్నారా? ఈ ప్రభువుకి ఇష్టలుగా జీవిస్తున్నారా? ఈ ప్రభు రాజ్యం కొరకు సిద్ధపడుతున్నారా? ఈ ప్రభువుని ఎరుగని వారికి పాప బంధకాలలో, రోగాలతో, దురభ్యాసాలతో, రకరకాల శ్రమలలో ఉన్న వారిని విమోచించగలిగిన, రక్షించగలిగిన, స్వస్థపరచగలిగిన ప్రభు అన్న సంగతి మీ చుట్టూన్న వారికి మీరు తెలియజేస్తున్నారా? మిమ్మల్ని చూచిన వారు మీరు ఆరాధించే దేవుడు ఎంత గొప్పవాడోనని మీ బ్రతుకుల ద్వారా వారు గుర్తించినట్లుగా చేస్తున్నారా? అది చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి నీ బిడ్డలను చూడు నాయన. ప్రతి వ్యక్తిని చూడయ్యా. ఏ అవసరతలో వారు ఉన్నారో నువ్వు బాగా ఎరిగిన వాడివి కదా. ఏ బాధలతో వచ్చారో, ఏ అవసరతలతో వచ్చారో, ఏమి నీకు చెప్పుకుందామని వచ్చారో, ఏమి విని వారి బ్రతుకుల్ని బాగు చేసుకుందామని ఆశతో నీ సన్నిధిలో నిలబడ్డారో అట్టి వారిని ఒక్కొక్కరిని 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 దర్శించు నాయన. ప్రతి ఒక్కరిని దర్శించున్నావన్న విశ్వాసముతో పరిశుద్ధాత్మతో అభిషేకించబడిన వారిగా సర్వ సత్యములోనికి నీ బిడ్డలు నడిచినట్లు నీ ఆత్మతో నింపి మమ్మను పంపించుమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఎప్పుడును సదాకాలమును తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.